tenali లోని పాండురంగపేటలోని ఎన్టీఆర్ రోడ్ నందుగల దివంగత నల్లగండ్ల పెద్ద రంగయ్య ఆరో వర్ధంతిని పురస్కరించుకుని ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వైద్య శిబిరం చేపట్టారు.
స్థానిక పాండురంగపేటలోని ఎన్టీఆర్ రోడ్ నందు స్వర్గీయ ఎన్ పెద్దరంగయ్య ఆరో వర్ధంతిని పురస్కరించుకుని ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గంగానమ్మపేటలోని రోహిణి హాస్పిటల్కు చెందిన వైద్య బృందం ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సేవలు అందించింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సేవా ట్రస్ట్ ఫౌండర్ అగ్గిదాస్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ దివంగత నల్లగొండ్ల పెద్దరంగయ్య కుమారుడు రవీంద్ర వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం పెద్దరంగయ్య పేరిట సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఆయన చెప్పారు. పేదలకు దుప్పట్లు, అలాగే వస్త్రాలు, అలాగే రక్తదాన శిబిరాలు ప్రతి సంవత్సరం నిర్వహించే ఆ కుటుంబ సభ్యులు ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి మందులను కూడా పంపిణీ చేసినట్లు తెలిపారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్న ఆ కుటుంబ సభ్యులను ఆయన అభినందించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో రోహిణి హాస్పిటల్కి చెందిన డాక్టర్ సింహాచలం, డాక్టర్ దీపక్, డాక్టర్ శ్యామ్లు వైద్య పరీక్షలు నిర్వహించి వైద్య సేవలు అందించగా మార్తా నర్సింగ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు ఈ వైద్య శిబిరంలో పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కుర్రా జశ్వంత్ కృష్ణ, ఉన్నవ సాల్మన్, ఎస్సీ నాయకులు బండ్లమూడి నాని, రావూరు నరేష్, కన్నే నరేష్, గోవింద్, నల్లగండ్ల రవీంద్ర, ఇరవై ఏడో వార్డు కౌన్సిలర్ బోయపాటి అరుణ ప్రభృతులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక పాండురంగపేటలోని ఎన్టీఆర్ రోడ్ నందు కీర్తిశేషులు నల్లగండ్ల పెదరంగయ్య గారి ఆరో వర్ధంతి సందర్భంగా వారి కుమారులైనటువంటి రవిచంద్ర మరి కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా ఈ యొక్క ఎన్టీఆర్ రోడ్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. గత ఆరు సంవత్సరాలుగా కూడా వారి రంగయ్య గారి కుమారులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పేదలకి దుప్పట్ల పంపిణీ కానివ్వండి, మెగా బ్లడ్ క్యాంపులు కానివ్వండి, అదేవిధంగా వస్త్రాల బహుకరణ రకరకాలు చేస్తూ ఈ ఆరో వర్ధంతి సందర్భంగా ఈ ఎన్టీఆర్ రోడ్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా మంచి సదుద్దేశంతో ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని తలంచి ఈరోజు ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మన వైద్య శిబిరానికి మరి ముఖ్యంగా tenali పట్టణంలోనే మంచి పేరున్నటువంటి డాక్టర్ గారు డాక్టర్ సింహాచలం గారు, దీపక్ గారు, శ్యామ్ గారు విచ్చేసి వారికి ఉన్నటువంటి అన్ని పరీక్షలు పరీక్షించి వాళ్ళకి ఉచితంగా కూడా మందులు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ తరపున కూడా జరుగుతున్నాం. కాబట్టి మరీ ముఖ్యంగా నల్లగండ్ల రవిచంద్ర గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మాకు ధన్యవాదాలు.
ఈ రోజున మా నాన్నగారు అయినటువంటి నల్లగండ్ల పెదరంగయ్య గారి ఆరో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ మా మా పేటలో ఎన్టీఆర్ రోడ్లో ఉన్నటువంటి పాండురంగపేటలో ఇక్కడ మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రకంగా మా నాన్నగారిని ఆ రోజున చనిపోయిన రోజున ఏదో ఒక సోషల్ యాక్టివిటీస్ ఏదో ఒకటి చేస్తుంటాం. అయితే ఈ సంవత్సరం వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని రోహిణి హాస్పిటల్స్ వారి సహకారంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి నా తోటి సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకనూ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.